బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముకరంపురలోని జ్యోతిబా పూలే మైదానంలో మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతిని బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ మహనీయుని సాక్షిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలతో రిజర్వేషన్ల పేరుతో చెలగాటమాడుతున్నారని పేర్కొన్నారు. వెంటనే స్పందించి రిజర్వేషన్లు మాకు కేటాయించాలని, లేని పక్షంలో బీసీల సత్తా ఏంటో చూపెడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ అనుబంధ సంఘ నాయకులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు బీసీ సంఘాల పక్షాన ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అందరూ రావడం జరిగింది. ఈరోజు ఆ మహనీయుని అందరం కూడా మనం స్మరించుకొని ఆ మహనీయుని యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఈరోజు బీసీల ఐక్యతగా మనందరం ముందు సాగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ప్రస్తుతం మనం జరుగుతున్న సమస్య ఏంటంటే ఈ ఎన్నికలలో బీసీల రిజర్వేషన్లను నలభై రెండు శాతాన్ని ఇస్తా అని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వము ఒక మేనిఫెస్టో చేసింది. దాని అనుగుణంగా జీవోను తొమ్మిది జీవో తయారు చేసి నలభై ఆరు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి మళ్ళీ దాన్ని కోర్టుకు వెళ్ళడం, తర్వాత పరిణామాల దృష్ట్యా మళ్ళీ నలభై ఆరు జీవో ఇవ్వడం, ఈ ప్రస్తుతం ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అటు బీజేపీ ప్రభుత్వం కానీ రెండు కానీ మనకు బీసీలను మభ్యపెట్టుకుంటూ రెండు దొంగాటలు ఆడుతున్నాయి. ఎందుకంటే రాష్ట్రపతి దగ్గర పోయే అవకాశం ఉన్నా ఇక్కడ ఈ ప్రభుత్వం పోవడం లేదు, బీజేపీ ఎంపీలు ఎవరు కూడా స్పందించడం లేదు. దీని మీద కేవలం నామమాత్రంగా ఈరోజు అరవై శాతం ఉన్న బీసీలందరినీ కూడా మభ్యపెడుతున్నారు. బీసీలందరూ ఒకటైన రోజు ఏ పార్టీ కూడా మనుగడ సాగించదని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
జ్యోతిరావు పూలే గారు వర్ధంతి. కానీ ఇలాంటి మహనీయులు మళ్ళీ జన్మ జన్మలకు కూడా ఉండాలని, పుట్టాలని, వాళ్ళు వాళ్ళ విద్యను మాలాంటి బడుగు బలహీన వర్గాలకు అందించాలని ఆ యొక్క మహనీయుని కోరుకుంటూ, ఈరోజు ఉన్నటువంటి బీసీ ఫలాలను ఉన్నత వర్గాలు గుంజుకుంటున్నాయి. అదేవిధంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఒక బూటకం. వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టి బీజేపీ దగ్గర బంతి ఉంది, అసలు బంతి బీజేపీ దగ్గర ఉంది. మా యొక్క బీసీ ప్రధానమంత్రి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏ ఒక్కసారి కూడా బీసీ ఊదా ఎత్తకుండా బీసీలకు వద్దు రిజర్వేషన్లు, మొత్తం ఏం లేకుండా ఈడబ్ల్యూసీ కూడా తీసి పడేసేయండి, ఏం వద్దు రిజర్వేషన్లు, మేము కూడా వద్దంటున్నాం. బడుగు బలహీన వర్గాలకు కానీ వీళ్ళకి కానీ వాళ్ళకు రిజర్వేషన్ అయిపోయినప్పుడు ఏది లేదు. పార్లమెంటులో ఐదు రోజులలోనే బిల్లు పాస్ చేసిర్రు, ఐదే రోజులల్లా. ఇప్పుడు ఎందుకు చేతలేరు? పార్లమెంట్ ఇంకొక పది రోజులు ఉంది. ఇప్పుడు వాయిదా వేసి అప్పటికే ఒకవేళ పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి అన్ని రాజకీయ పార్టీలు మాకు తగిన యాంగిల్లో కల్పిస్తే మిమ్మల్ని మా భుజాలపైన ఎక్కించుకొని అన్ని పార్టీలను కూడా ఎంతో ఎత్తుకు తీసుకుపోదాము.